పెళ్ళాం పేరుతో సింపతితో ఇంకెన్ని రోజులు ఆడుతూ గెలిచేద్దామని చూస్తున్నావు మణికంఠ అంటూ ఇచ్చి పడేస్తూ వచ్చేసిన నాగార్జున. అయితే నాగార్జున ఇప్పటికే టిష్యూ పేపర్స్ని మణికంఠ ఎదురుగా పెట్టి ఎంతసేపు ఏడుస్తావో ఏడవయ్యా, ఎంతసేపు సింపతి ఆటలాడడం తప్పించి ఇంకేమైనా చేస్తున్నావా అంటూ అనడమే కాదు, హౌస్ మేట్స్ అంతా మణికంఠకి ఒక సెల్ఫీ ట్యాగ్ని అయితే ఇవ్వడం జరిగింది. మణికంఠ ఎప్పుడు తన గురించే మాట్లాడతాడు, తన గురించే ఏడుస్తూ ఉంటాడు, పక్క వాళ్ళు వాడికి తగ్గట్లుగా బిహేవ్ చేయకపోతే అయినప్పటికీ ఏడుస్తాడు, ఏడుపుతోనే ఆటలు ఆడుతూ ఉన్నాడు సార్ అంటూ ఇక్కడ విష్ణుప్రియ కాకుండా నిఖిల్, మా ప్రేరణ వీరందరూ కూడా సెల్ఫిష్ ట్యాగేసి మణికంఠకి ఇవ్వడం జరుగుతుంది. అయితే మణికంఠ ఇప్పటికే హౌస్లో తను ఓ కార్నర్ అయిపోయాడని చాలా బాధపడుతూ ఉంటాడు. మరొక వైపు ఫుడ్ కూడా యశ్విని తన భార్య ఎందుకు పంపించింది, లెటర్ ఎలా పంపించింది, అసలు విడాకులు తీసుకున్న తన భార్య మణికంఠ కోసం ఇండియా రావడం ఏంటి అనే విషయంపై కన్ఫ్యూజన్లో ఉన్న మణికంఠ ఇప్పుడు ఒకేసారిగా ఆ లెటరు అలానే ఫుడ్ యశ్విని అయితే మణికంఠ కోసం సాక్రిఫైస్ చేయలేదనే విషయంపై కుమిలిపోతూ ఉంటాడు. అంతలోనే నాగార్జున కూడా ఇదే విషయంపై అయితే ఎప్పుడు ఏడవటమే కాదు, సింపతి ఆటలు ఆడటమే కాదు, నీకంటూ స్టాండ్ తీసుకుని నిలబడి ఆడాలంటూ మణికంఠకి స్ట్రాంగ్ వార్నింగ్ అయితే నాగార్జున ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.